ఎవరి పేరు చెబితే యువత రక్తం ఉరకలేస్తుందో ఆ వంగవీటి మోహన్ రంగారావు గారి విగ్రహాన్ని ఇవాళ మనం ఇక్కడ ఆవిష్కరించుకోవటం జరిగింది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. నా భర్త జక్కంపూడి రామ్మోహన్ రావు గారికి అత్యంత ఆప్తుడు, ఆత్మీయుడు రంగా గారిని తెలియజేయడానికి గర్వపడుతున్నానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. రంగా గారి మరణానికి ముందు కృష్ణానది తీరాన లక్షలాది కాపులు ఏకమై ఒక సభని నిర్వహిస్తే ఆనాటి ప్రభుత్వమే గజగజలాడింది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇవాళ ఒకే ఒక్క విషయం, కులాలకి, మతాలకి, జాతులకి అన్నిటికీ వ్యతిరేకంగా ఎక్కడైతే పేద ధనికుల మధ్యన పోరాటం జరిగిందో ఆ పోరాటంలో పేదల పట్ల నిలబడి పోరాడినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఖచ్చితంగా వంగవీటి మోహన్ రంగారావు గారు అని చెప్పేసి తెలియజేయాలి. ఏ వ్యక్తి అయినా సరే పుట్టేక గిట్టక మానదు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. అందుకే జాతస్య మరణం ధ్రువం అన్నారు. అటువంటి వ్యక్తి ఎవరైనా ఒకళ్ళు పుట్టినా గిట్టినా చరిత్ర పుటల్లో శాశ్వతంగా పేరించుకోగలిగి చిరంజీవులుగా నిలబడేటటువంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే కాదు, భారతదేశ చరిత్రలోనే వంగవీటి మోహన్ రంగారావు గారు అనగానే ఆయనకు ఒక పేజీ ఉంటుంది అనేటటువంటి మనందరం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రంగా గారి తనయుడిగా, నాకు ఒక కొడుగ్గా రాధ ఈ రోజున మా కుటుంబానికి అత్యంత ఆప్తుడు. ఎక్కడ చూసినా కూడా పిన్ని అని చాలా బాగా పలకరిస్తూ ఉంటాడు. రాజాకి కానీ గణేష్కి కానీ సొంత అన్నలా ఉంటాడు అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే రంగా గారి గురించి మా కుటుంబం ఎప్పుడు కూడా ఒక విషయంలో కృతజ్ఞతగా ఉంటుంది. ఆ రోజున జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని ఒక కేసులో ఇరికించి జైల్లో ఉంచినప్పుడు రాధా గారు కూడా తన మీద కూడా కేసున్నా కూడా పనిగట్టుకుని నేను శాసనసభకు హాజరవుతున్నానని చెప్తూ అక్కడి నుంచి మాయమై వచ్చి రాజమండ్రిలో డైరెక్ట్గా జైలుకి వెళ్ళి రామ్మోహన్ రావు గారిని ఆయన పలకరించడం జరిగింది. అంటే వాళ్ళిద్దరి మధ్యన అంత మైత్రి ఉండేది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. అంతేకాకుండా ఆ రోజున బహుశా పెద్ద పెద్ద అధికారులు కానీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ వస్తే ఇచ్చేటటువంటి గౌరవ వందనం వంగవీటి మోహన్ రంగారావు గారికి ఆ రోజు జైలు అధికారులు ఇచ్చారు. అంటే వంగవీటి మోహన్ రంగారావు గారి గురించి ఎందుకంటే మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఏ రోజునైనా సరే సూర్యచంద్రులు ఉన్నంత వరకు, ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు ఖచ్చితంగా వంగవీటి మోహన్ రంగారావు గారి పేరు మన అందరమే కాదు, మన తర్వాత తరాలు కూడా చెప్పుకుంటాయనేటువంటి ఎవరి పేరు చెబితే యువత రక్తం ఉరకలేస్తుందో ఆ వంగవీటి మోహన్ రంగారావు గారి విగ్రహాన్ని వాళ్ళు మనం ఇక్కడ ఆవిష్కరించుకోవటం జరిగింది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. నా భర్త జక్కంపూడి రామ్మోహన్ రావు గారికి అత్యంత ఆప్తుడు, ఆత్మీయుడు రంగా గారిని తెలియజేయడానికి గర్వపడుతున్నానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. రంగా గారి మరణానికి ముందు కృష్ణానది తీరాన లక్షలాది కాపులు ఏకమై ఒక సభని నిర్వహిస్తే ఆనాటి ప్రభుత్వమే గజగజలాడింది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం అని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇవాళ ఒకే ఒక్క విషయం, కులాలకి, మతాలకి, జాతులకి అన్నిటికీ వ్యతిరేకంగా ఎక్కడైతే పేద ధనికుల మధ్యన పోరాటం జరిగిందో ఆ పోరాటంలో పేదల పట్ల నిలబడి పోరాడినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఖచ్చితంగా వంగవీటి మోహన్ రంగారావు గారు అని చెప్పేసి చెప్పగలుగుతారు. ఏ వ్యక్తి అయినా సరే పుట్టేక గిట్టక మానదు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. అందుకే జాతస్య మరణం ధ్రువం అన్నారు. అటువంటి వ్యక్తి ఎవరైనా ఒకళ్ళు పుట్టినా గిట్టినా చరిత్ర పుటల్లో శాశ్వతంగా పేరించుకోగలిగి చిరంజీవులుగా నిలబడేటటువంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే కాదు, భారతదేశ చరిత్రలోనే వంగవీటి మోహన్ రంగారావు గారు అనగానే ఆయనకు ఒక పేజీ ఉంటుంది అనేటటువంటి మనందరం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రంగా గారి తనయుడిగా, నాకు ఒక కొడుగ్గా రాధ ఈ రోజున మా కుటుంబానికి అత్యంత ఆప్తుడు. ఎక్కడ చూసినా కూడా పిన్ని అని చాలా బాగా పలకరిస్తూ ఉంటాడు. రాజాకి కానీ గణేష్కి కానీ సొంత అన్నలా ఉంటాడు అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే రంగా గారి గురించి మా కుటుంబం ఎప్పుడు కూడా ఒక విషయంలో కృతజ్ఞతగా ఉంటుంది. ఆ రోజున జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని ఒక కేసులో ఇరికించి జైల్లో ఉంచినప్పుడు రాధా గారు కూడా తన మీద కూడా కేసున్నా కూడా పనిగట్టుకుని నేను శాసనసభకు హాజరవుతున్నానని చెప్తూ అక్కడి నుంచి మాయమై వచ్చి రాజమండ్రిలో డైరెక్ట్గా జైలుకి వెళ్ళి రామ్మోహన్ రావు గారిని ఆయన పలకరించడం జరిగింది. అంటే వాళ్ళిద్దరి మధ్యన అంత మైత్రి ఉండేది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. అంతేకాకుండా ఆ రోజున బహుశా పెద్ద పెద్ద అధికారులు కానీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ వస్తే ఇచ్చేటటువంటి గౌరవ వందనం వంగవీటి మోహన్ రంగారావు గారికి ఆ రోజు జైలు అధికారులు అంటే వంగవీటి మోహన్ రంగారావు గారి గురించి ఎందుకంటే మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఏ రోజునైనా సరే సూర్యచంద్రులు ఉన్నంత వరకు, ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు ఖచ్చితంగా వంగవీటి మోహన్ రంగారావు గారి పేరు మన అందరమే కాదు, మన తర్వాత తరాలు కూడా చెప్పుకుంటాయనేటువంటి ఎవరి పేరు చెబితే యువత రక్తం ఉరకలేస్తుందో ఆ వంగవీటి మోహన్ రంగారావు గారి విగ్రహాన్ని వాళ్ళు మనం ఇక్కడ ఆవిష్కరించుకోవటం జరిగింది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. నా భర్త జక్కంపూడి రామ్మోహన్ రావు గారికి అత్యంత ఆప్తుడు, ఆత్మీయుడు రంగా గారిని తెలియజేయడానికి గర్వపడుతున్నారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. రంగా గారి మరణానికి ముందు కృష్ణానది తీరాన లక్షలాది కాపులు ఏకమై ఒక సభని నిర్వహిస్తే ఆనాటి ప్రభుత్వమే గజగజలాడింది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇవాళ ఒకే ఒక్క విషయం, కులాలకి, మతాలకి, జాతులకి అన్నిటికీ వ్యతిరేకంగా ఎక్కడైతే పేద ధనికుల మధ్యన పోరాటం జరిగిందో ఆ పోరాటంలో పేదల పట్ల నిలబడి పోరాడినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఖచ్చితంగా వంగవీటి మోహన్ రంగారావు గారు అని చెప్పేసి చెప్పగలుగుతారు. ఏ వ్యక్తి అయినా సరే పుట్టేక గిట్టక మానదు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. అందుకే జాతస్య మరణం ధ్రువం అన్నారు. అటువంటి వ్యక్తి ఎవరైనా ఒకళ్ళు పుట్టినా గిట్టినా చరిత్ర పుటల్లో శాశ్వతంగా పేరించుకోగలిగి చిరంజీవులుగా నిలబడేటటువంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే కాదు, భారతదేశ చరిత్రలోనే వంగవీటి మోహన్ రంగారావు గారు అనగానే ఆయనకు ఒక పేజీ ఉంటుంది అనేటటువంటి మనందరం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రంగా గారి తనయుడిగా, నాకు ఒక కొడుగ్గా రాధ ఈ రోజున మా కుటుంబానికి అత్యంత ఆప్తుడు. ఎక్కడ చూసినా కూడా పిన్ని అని చాలా బాగా పలకరిస్తూ ఉంటాడు. రాజాకి కానీ గణేష్కి కానీ సొంత అన్నలా ఉంటాడు అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే రంగా గారి గురించి మా కుటుంబం ఎప్పుడు కూడా ఒక విషయంలో కృతజ్ఞతగా ఉంటుంది. ఆ రోజున జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని ఒక కేసులో ఇరికించి జైల్లో ఉంచినప్పుడు రాధా గారు కూడా తన మీద కూడా కేసున్నా కూడా పనిగట్టుకుని నేను శాసనసభకు హాజరవుతున్నానని చెప్తూ అక్కడి నుంచి మాయమై వచ్చి రాజమండ్రిలో డైరెక్ట్గా జైలుకి వెళ్ళి రామ్మోహన్ రావు గారిని ఆయన పలకరించడం జరిగింది. అంటే వాళ్ళిద్దరి మధ్యన అంత మైత్రి ఉండేది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. అంతేకాకుండా ఆ రోజున బహుశా పెద్ద పెద్ద అధికారులు కానీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ వస్తే ఇచ్చేటటువంటి గౌరవ వందనం వంగవీటి మోహన్ రంగారావు గారికి ఆ రోజు జైలు అధికారులు ఇచ్చారు. అంటే వంగవీటి మోహన్ రంగారావు గారి గురించి ఎందుకంటే మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఏ రోజునైనా సరే సూర్యచంద్రులు ఉన్నంత వరకు, ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు ఖచ్చితంగా వంగవీటి మోహన్ రంగారావు గారి పేరు మన అందరమే కాదు, మన తర్వాత తరాలు కూడా చెప్పుకుంటాయనేటువంటి.